హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? భక్ష్యాలు ఫస్ట్ టైం చేసేవారికి కుదరవు కదా, ఎక్కడనో ఒక దగ్గర మిస్టేక్ అవుతూ ఉంటుంది. ఎలా చేయాలనేది నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? హ్యాపీగా చేసేసుకోండి, పది నిమిషాల్లో చేసుకోవచ్చు భక్ష్యాలు, ఓకేనా ఫ్రెండ్స్?
ముందుగా భక్ష్యాల కోసం ఒక కప్పు శనగపప్పునైతే తీసుకోవాలండి. మూడు సార్లు మంచిగా కడగాలి. కడిగిన తర్వాత ఆ పప్పు మునిగేంత వరకు మనం నీళ్ళైతే పోసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర మైదా పిండిని అయితే తీసుకోవాలండి.
మీరు
హెల్తీగా తినాలనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది భక్ష్యాలు చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ పసుపు వేయడం మర్చిపోయినా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక టూ మినిట్స్ తర్వాత గుర్తొచ్చింది. పసుపు వేస్తే మనకి కలర్ఫుల్గా వస్తాయి. మనం పెళ్ళిళ్ళలో క్యాటరింగ్ దగ్గర భక్ష్యాలు తింటాం కదా, కలర్ఫుల్గా ఉంటాయి కదా, అట్లా వస్తాయి అన్నమాట. పసుపు వేయకపోయినా పర్వాలేదు, టేస్ట్ పరంగా మాత్రం ఏం తేడా ఉండదు వేసినా వేయకున్నా. కాకపోతే చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. అందుకోసం నేను తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ఇలా మంచిగా కలుపుకున్నాను అన్నమాట. ఫస్ట్ మనం మైదాపిండిని తడుపుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ ఈ పిండిలో కలిసేంత వరకు ఇలా మర్దన చేయాలి. ఎక్కువసేపు కలుపుకోవాలి. నేను వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కలిపి చూపిస్తున్నాను చూడండి, అట్లనే కలుపుకోవాలి. అట్లయితేనే మనకి పిండి ఎటంటే అటు వస్తుంది అన్నమాట భక్ష చేసినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇక గాలి పోకుండా లోపలికి క్యాప్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి ఎండిపోయినట్టు అవుతుంది, అసలే సమ్మర్ కదా, అందుకోసము. నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే ఒక వన్ అవర్ నానింది. నానిన తర్వాత నేను ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసి ఉడికించుకున్న. చూసిరు కదా, మరీ మెత్తగా ఉడకకుండా కొంచెం పలుకుగా ఉన్నా పర్వాలేదు. అలా ఉడికిన తర్వాత ఆ పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. కొందరు పలుకుగా ఉండేటట్టు పట్టుకుంటారు, కొందరేమో మెత్తని పేస్ట్లా పట్టుకుంటారు, అది మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి అలా పప్పును మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, కప్పున్నర మైదా పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని కూడా తీసుకోవాలి.
స్టవ్ ఆన్
చేసి కొంచెం మందంగా ఉన్న గిన్నెను పెట్టుకోవాలి స్టవ్ పైన. ఆ తర్వాత బెల్లాన్ని అందులోకి వేసుకొని మనం టీ తాగే గ్లాస్తో పావు టీ గ్లాసు వాటర్ అయితే వేసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోకి పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. మనం పాకం రాక రావాలని ఏమీ లేదు, దీనికి కొంచెం బెల్లం కరిగితే సరిపోతుంది. అలా ఒక పొంగొచ్చినట్టు వచ్చిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న పప్పు మిశ్రమాన్ని అందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ మనకి లూజ్గా అనిపిస్తుంది. పప్పు అండ్ బెల్లం ఉడికిన తర్వాత ఇలా ఒక ముద్దకు వచ్చేంత వరకు మనము ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ గట్టిగా అవుతుంది, మరి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం జారుడుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటేనే మనకు చల్లారిన తర్వాత ఈ విధంగా ముద్దలాగా వస్తాయి అన్నమాట. మనం ఏమాత్రం కొంచెం లేట్ చేసినా కూడా మనకి పప్పు భక్షప్ప చేసేటప్పుడు మైదా పిండిలో స్ప్రెడ్ చేస్తాం కదా, ఆ పప్పు ముద్ద అనేది స్ప్రెడ్ కాదు, గట్టిగా అయిపోతుంది. ఒకసారి నేను ఫస్ట్లో చేసినప్పుడు అట్లనే జరిగిందన్నమాట. అందుకోసం జాగ్రత్తగా పప్పు కొంచెం జారుడుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ తయారవుతుంది అన్నమాట పప్పు మిశ్రమం. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమయ్యే ఉంటుంది ఇప్పుడు మీకు. ఇక్కడ వచ్చేసి ఇక ఆ ముద్దలన్నీ చేసి పెట్టుకున్నా కదా, నాకైతే ఒక టెన్ అయినాయి. ఒక కప్పు శనగపప్పును తీసుకుంటే పది ఆ ముద్దలు కట్టుకొని పెట్టుకున్న పక్కకి. మనం ఏ సైజు పప్పు ముద్దను చేసుకున్నామో సేమ్ అదే సైజు మైదా పిండిని కూడా తీసుకొని ఇలా భక్షప్పనైతే అరిటాకులో కానీ లేక ప్లాస్టిక్ కవర్ అయినా పర్వాలేదు, లేక మనకి బయట బటర్ పేపర్ కూడా దొరుకుతుంది, దానిపైన కూడా చేసుకోవచ్చు.
ప్లాస్టిక్.
కవర్తో చేస్తే ఏమవుతుందంటే మనం ప్యాన్ పైన భక్ష్యాన్ని వేసేటప్పుడు కవర్ అనేది ప్యాన్కి అంటుకుంటుంది అన్నమాట, ముద్దకు వస్తుంది కదా. అందుకోసం అరిటాకు అయినా బటర్ పేపర్ అయినా బెటర్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను చేసిన విధంగా మీకు ఎంతవరకు పలచగా కావాలంటే అంతవరకు వెడల్పుగా చేసేసుకోవచ్చండి. పప్పు అయితే అస్సలు బయటకు స్ప్రెడ్ కాదు ఇలా చేసుకుంటే. ఇంకా నేను చెప్పడం మర్చిపోయినా, మైదా పిండి మాత్రం టూ అవర్స్ అయితే ఖచ్చితంగా నానాలన్నమాట. అలా నానితేనే మనకు ఎటు పెట్టినా కూడా అది మంచిగా అందులో కలిసిపోయినట్టుండి కరెక్ట్గా మనకి భక్ష అనేది వస్తుంది. ఎక్కడ అతుకుల్లాగా పగిలినట్టుగా అట్లా రాకుండా ఉంటుంది. రెండు గంటలకు ఎక్కువనే నానాలి కానీ తక్కువనైతే నానకూడదు మైదా పిండి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి పర్ఫెక్ట్ భక్షాలు అనేవి వచ్చేస్తాయి. ఇలా ఈజీగా మనం ప్యాన్ పైన ఆకుతో వేసేసుకోవచ్చు, అరిటాకుతో. ఇలానే అన్నీ కూడా చేసేసుకోండి. నాకైతే పది భక్షాలు చేస్తే ఏ ఒక్కటి కూడా పప్పు బయటకు రాలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి.
మనము పప్పు బెల్లం ఉడికించి తీసుకున్నాం కాబట్టి ఇవి ఫ్రిడ్జ్లో టూ త్రీ డేస్ అయినా పెట్టుకుంటే మనకి మంచిగా ఫ్రెష్గానే ఉంటాయండి. మీరు కావాలంటే వేడివేడిగా ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకొని పప్పునైనా మైదా పిండినైనా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. అలా ఒక టెన్ డేస్ వరకు కూడా బాగానే ఉంటాయి అన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుందనుకుంటా. మాకైతే పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఎక్కువ స్వీట్ లేకుండా తక్కువ స్వీట్ లేకుండా నార్మల్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.